చాలా సంతోషం. రేపటి నుంచి ప్రజలిచ్చిన అవకాశం, వాళ్ళ ఆశీర్వాదంతో సబ్బండ వర్గాలు అంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రం పది సంవత్సరాల నుంచి ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఒడిదొడుగులు, పేదవాడు బతకలేని పరిస్థితి, మేధావులు గౌరవం లేని పరిస్థితి, గౌరవం లేని పరిస్థితి, జర్నలిస్టులకు వాళ్ళ కళాన్నే బంధించి పెట్టింది. ఇవాళ సబండ జాతి విముక్తి దొరికింది. మీ యొక్క అందరి ఆశ ఆశీస్సులతోని తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కొలుదీరింది. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు వాళ్ళ ప్రయాణం పేదల జీవితాల్లో వెలుగు చూడాలి, పేదలకు సంక్షేమం అభివృద్ధి అందియాలని చెప్పి రేపటి నుంచే ఒక శుభదినం ప్రారంభమైంది. అదే అభయహస్తం ప్రజాపాలన. ప్రజల వద్దకే ప్రభుత్వం పోతా ఉంది. ప్రజలు తీవ్ర సమస్యలతో ఇల్లు లేక, రేషన్ కార్డు లేక, పెన్షన్ లేక, కరెంటు బిల్లులు ఎక్కువ చేసి పేదోడు బతకలేని పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ప్రజాపాలన ద్వారా వారికి వారి ద్వారానే స్వయంగా ఎవరైతే గ్రామాలల్లో కానీ మున్సిపాలిటీ పరిధిలో కానీ నిజంగానే ఈ సమస్యలతోని కొట్టుమిట్టాడుతూ ఇల్లు లేక నిరాశ్రయులుగా ఉంటూ రేషన్ కార్డు లేకుండా సరుకులు అందలేక ఇవాళ పెన్షన్లు లేక నానా ఇబ్బందులు పడతా ఉన్నారు. కాబట్టి ఇవాళ ఒక నియంత్రిత ధోరణితో కాకుండా, ఒక కుటుంబ పాలన నేపథ్యం కాకుండా ప్రజలిచ్చిన అవకాశం ప్రజాపాలన కొనసాగాలనే ఒక సదుద్దేశం ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రభుత్వం. కాంగ్రెస్ పార్టీ ప్రజల అవసరం తీర్చి ప్రజలు కోరుకున్న విధంగా పాలన అందించాలనేదే కాంగ్రెస్ పార్టీ యొక్క ముఖ్య లక్ష్యం. అందుకనే నిజమైన అర్హత కలిగిన లబ్ధిదారుడు ప్రజా సమక్షంలో ఆ గ్రామంలోనే నిర్ణయించబడతారు. కాబట్టి అన్యాయం కావడానికి అక్కడ నిజమైన అర్హత కలిగిన లబ్ధిదారులను నిర్లక్ష్యం చేయడానికి తావే లేదు. దరఖాస్తు కూడా అతనే పెట్టుకుంటాడు. ఈ పథకాలన్నిటికీ ఒకటే అర్హత క్రైటీరియా, తెల్ల రేషన్ కార్డు, ఆధార్ కార్డు, ఈ రెండు కూడా దొరకని వ్యక్తులు కూడా ఉంటారు. తప్పకుండా మా కాంగ్రెస్ కార్యకర్తలు అహోరాత్రులు గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి దాకా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త పనిచేయడానికి అందరూ కూడా సంసిద్ధులై ఉన్నారు. తప్పకుండా పేదోళ్ళు ఎవరు శత్రువులు కాదు. పేదోళ్ళు ప్రభుత్వములు ఉన్నాయే ప్రజాస్వామ్యంలో పేదోళ్ళకు పనిచేయడానికి. కాబట్టి వాళ్ళ వాళ్ళ అవసరాలకు ఒక్కొక్కసారి ఇతర పార్టీలను బలపరిచినప్పటికీ మాకు వాళ్ళతోని ఏమి శత్రుత్వం లేదు. నిజమైన అర్హత కలిగిన వాళ్ళు ఉంటే ఏ పార్టీ వాళ్ళైనా ఈ పార్టీ ఆ పార్టీ కాదు, మా పార్టీ ఒకటే, పేదోనికి పని చేయాలనేది మా పార్టీ. వాళ్ళ తప్పకుండా ఈ ప్రజాపాలనతోని ప్రజలకు మేలు జరుగుతుంది. ఇక్కడ ఈ పత్రిక సమావేశానికి విచ్చేసినటువంటి మా పత్రికా సోదరులకు నా విజ్ఞప్తి, నా విన్నపం, ఇదేదో అవసరానికి కొద్దిగా మాట్లాడుతున్న మాట కాదు. నిజంగా మీ దృష్టికుండా కూడా సాధ్యమైనంత వరకు చెప్పండి. నిజమైన అర్హత కలిగిన వాళ్ళను మీరు కూడా ఇలా అక్కడక్కడ ఒక వాస్తవాలు బయటికి తెచ్చే సత్యం మీకు కూడా ఉంది. మా కార్యకర్తలు ఎక్కడైనా చిన్న చిన్న నిర్లక్ష్యం చేసినా మీరు దానికి వెలుగులోకి వచ్చే విధంగా కూడా చెప్పండి. మేము తప్పకుండా ఎక్కడ మీరు చెప్తున్నారు కదా అని కూడా మేము బాధపడం. నిజమైన అర్హత కలిగిన తప్పకుండా అందరం కలిసి ఇలా పత్రిక విలేకరులు కానీ, కార్యకర్తలు కానీ, అభివృద్ధి అధికారులు కానీ అందరం కలిసి పేదోన్ని ఇవాళ ఎంతో మంది గ్రామాలలో పోతే రే రేషన్ లే రేషన్ కార్డు లేదు, ఇల్లు లేదు, ఇంకా ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు. కాబట్టి పేదోనికి సేవ చేస్తే మానవ సేవయే మాధవ సేవ. మనం మన దేవునికి ఏం చేయలేం, మనం దేవునికి ఏం చేయనున్నాం, భగవంతునికి మనం ఏం చేయనున్నాం? పేదోనికి చేస్తే దేవుని చేసినట్టే. కాబట్టి మానవ సేవయే మాధవ సేవ అన్నారు మన కవులు.
తప్పకుండా ప్రజాపాలనను ప్రజలందరూ కూడా నిజంగా దీన్ని గ్రామాల లెక్క వస్తున్నారు. ఏ ఇబ్బందులు లేకుండా మీరు అందుబాటులో ఉత్సాహంగా ఉన్నాడు. మేము పేదోనికి అది చేయాలి, పేదోనికి ఇది చేయాలి, వాళ్ళు ఇబ్బందులు పెట్టిరని చెప్పి తెలుసు కాబట్టి ఒకటి మాత్రం నిజం, ఇవాళ నిరంకుశతంగా నియంత్రిత పాలనకు స్వస్తి పలికినట్టే ప్రజలు, ప్రజలే పాలకులు, ఇప్పుడు వాళ్ళే ఇవాళ ప్రజలే పాలకులు. మేము ప్రజాప్రతినిధులమైనప్పటికీ ప్రజలే పాలకులు కాబట్టి ఇలా తోటి మానవునికి సాయం చేయాల్సిందిగా మేమందరం కూడా పత్రికా విలేకరుల ద్వారా కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ప్రజాపాలన మంచిగా కొనసాగించాలి. ఇరవై ఎనిమిది నుంచి ఆరు తారీఖు వరకు కొనసాగుతుంది కాబట్టి నేను కూడా ఆరు రాత్రులు కూడా ప్రతి గ్రామ గ్రామం కూడా పర్యటించి నిజమైన లబ్ధిదారులకు అన్యాయం జరగకుండా కూడా చూసే బాధ్యత నాది.